అక్షయ చింటూ ఇద్దరూ కలిసి పూజ చేస్తూ ఉంటారు ఇక అప్పుడు శౌర్య వేదవతి దగ్గరికి వెళ్ళి నానమ్మ నువ్వు వద్దన్నా కూడా అక్షయ్ వినిపించుకోకుండా పూజ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ మాట విని వేదవతి కోపంతో అక్షయ్ దగ్గరకు వస్తుంది అప్పుడు అక్షయ చింటూ ఇద్దరూ కలిసి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు ఏ అక్షయ ఏం చేస్తున్నావు నువ్వు అని వేదవతి అడుగుతూ ఉంటుంది అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను నానమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది నీకు ఎన్నిసార్లు చెప్పాను నా అమ్మవారి దగ్గరకు వెళ్ళొద్దని చెప్పి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది నా అమ్మవారి దగ్గరకు వెళ్ళే అర్హత నీకు లేదు అని చెప్పి వేదవతి చెప్తుంది ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది నా కూతురు అక్షయ్కు మాత్రమే అమ్మవారి దగ్గరకు వెళ్ళే అర్హత ఉంది నా కూతురు కారణ జన్మురాలు నీ జాతకం కలిగిన అమ్మాయి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అమ్మ నువ్వైతే ఒకటి గుర్తు పెట్టుకో నా కూతురు అక్షయ్కు మాత్రమే ముక్కు పుడక దక్కుతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు నా కంఠంలో ప్రాణం ఉండగా అక్షయ్కు ముక్కు పుడక ఇవ్వను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్